ఒక అరకప్పుర బిళ్ళలు తెద్దాం.
అమ్మ పోలా తాత ఆడుకుంటామా?
ఆడుకోపోండి. కొంచెం ఇటు పెట్టి ఆడుకోండి, ఇటు పెట్టి ఆడుకోండి, ఇటు సైడ్ పెట్టి ఆడుకోండి. అన్ని ఇక్కడ తీసుకొచ్చుకోండి గిన్నెలు. నువ్వు కూడా కూర్చోపో. ఏం చేస్తారు ఇవాళ? చాయ్ చేస్తారా? ఓకే, మా చాయ్లకి ఏమేం కావాలో అవన్నీ తీసుకొచ్చుకోండి. ఏమేం కావాలి చెప్పు చాయ్లకి?
పాలు, చక్కెర, చాపత్త.
అంతే. ఓకే, అన్ని తీసుకొచ్చుకోపోండి. రారి. షన్ను, ఏం తెచ్చినావు?
వాటర్.
చెర్ర, ఏం తెచ్చినావు? చక్కెర. చెప్పు. నువ్వేం తెచ్చినావు హనీ? నువ్వేం తెచ్చినావు?
పాలు.
ఓకే, కూర్చోండి, అక్కడ కూర్చోండి.
ఏం చేసుకుంటారు బిడ్డ? పాలు. ఏం చేసుకుంటావు? చాయ్.
చాయ్ పెట్టుకుంటామని చెప్పండి.
హోంవర్క్ చేసిల్లా? ఆ?
మాకు హోంవర్క్ కట్టియాలి.
హోంవర్క్ చేయలేదా? ఓకే, ఓకే. చాయ్ చేసుకుంటారా? సరే, నేను తెస్తా, మీరు కూర్చోపోండి.
ఇక్కడ కూడా చక్కెర తింటుండు.
ఆఫ్ చేయాలి, ఆఫ్ చేయాలి.
తిను. మంచిగా ఉందా?
గ్యాస్ మీరే తెచ్చరా?
చాయ్ కోసమా? వీళ్ళ దగ్గర ఉన్న గంజులు సరిపోవని పెద్ద గంజు తీసుకొచ్చిల్లా?
ఈరోజు మా ఇంటికి చుట్టాలు వచ్చారు, అందుకే కొంచెం ఎక్కువ పెట్టేస్తున్నాం మేము.
ఓకే బేటా. చుట్టాలు వచ్చిందా? చుట్టాలకు వాటర్ ఇయ్యి.
వాటర్ లేవు.
వాటర్ ఏదో ఒకటి.
పెట్టు, చాయ్ పెడతావేమో.
అందరం తాగుదాం.
అంతేనా? చాయ్ ఇట్లా అందులో చక్కెర చాపత్త వేయవా?
చాపత్త పట్టుకో, చాపత్త పట్టుకో, చాపత్త, చాపత్త, చాపత్త చూపించుకుంటే, చూపించుకుంటే. చాలు, చాలు, చాలు.
చక్కెర వేయవా?
మొత్తం చక్కెర కూడా మొత్తం, మొత్తం. తర్వాత హోంవర్క్ చేసుకోవాలి. మేడం నీకు హోంవర్క్ పెట్టియలేదేమో, దాన్నే రిపీట్ చేసి మళ్ళీ రాయకపోయినా పర్లేదు కానీ చదువుకో, ఓకేనా? మేడం మళ్ళీ రేపు కొడుతుంది, ఓకేనా? నువ్వు హోంవర్క్ చక్కగా చేస్తలేవని మేడం కంప్లైంట్ చేసింది నా మీద. కంప్లైంట్ చేసింది, నువ్వు అన్న బిడ్డ హోంవర్క్ చేస్తలేదు సార్ అని కంప్లైంట్ చేసింది. నువ్వు అర్థం చేసుకొని హోంవర్క్ చేయి, మంచిగా చేయి, ఓకేనా? టీ తాగినాక హోంవర్క్ చేసేయాలి, ఓకేనా? తమ్ముడికి కూడా ఏబీసీలు పెట్టియండి. ఆ? ఓకే. ఫోన్ వస్తుంది, నేను ఫోన్ మాట్లాడేస్తా. మీరు అంతలో టీ చూడండి, ఏం ముట్టుకోకండి. ఆ? అక్క ఏం పడింది?
రెండు గ్లాసులు.
ఇవి కడుక్కరా పోనీ, ఇలా తాగుదాం. ఇట్లనే తాగాలి, మంచిగా ఉంటుందా? ఇదొకటి, ఇదొకటి, ఇగో అది అది కడతారా?
ఇదా?
మూడు
చెమ్మికి.
ఇదొకటి.
ఎంతమంది ఉన్నారు మీరు టీ తాగే వాళ్ళు?
నాలుగు. మరి నాకు ఒకటి వద్దా? నాకు ఏం చిత్తం కాదు. ఇవి కడతారా పోనీ మంచిగా. చిన్న బొమ్మలు పట్టుకొని రా. మీరు అందరు ఉరకద్దు, అందరు పోవద్దు, ఒక్కదాన్ని.
పంపు కంటిలో అక్కడ నువ్వు అక్కడ పడిపో.
కడిగిల్లా?
పెద్దమ్మ రోజు రోజు చేసుకుందాం అంటుంది.
రోజు రోజు మీకు స్కూల్ ఉంటుంది కదా, సండే సండే వేసుకుందాం మనం వంటలు.
ఓకేనా? బిర్యానీ వేసుకోవాలి మనం మళ్ళీ సండే. కొత్త భవనం.
ఇగో.
అన్నయ్య ఇప్పటిదాకంతా ఎక్కడికి వెళ్ళావు? గ్రౌండ్కి వెళ్ళాను. తాగుతావా? తాగుతా.
పోయండి, టీ పోయండి, మీ అన్నయ్య వచ్చాడు కదా, మాకు కూడా పోతారా?
ఓకే, వస్తాం. చాయ్ పెద్దమ్మకు కూడా పోచేయండి, ఓకేనా? చాయ్ ఓకే. నేను పోయాలా? మీకు పోయేస్తుందా? మీరు టీ తాగి చాయ్ తాగిన తర్వాత మరకు చేసుకోవాలి. చెన్ను ఎందుకు ఏమన్నా చెన్నును ఏడ్చుకుంటా పోయింది? పెద్దమ్మ దగ్గర ఖర్చు అన్నారా? సరే ఓకే, చెన్ను కూర్చో.
సారీ చెప్పండి, సారీ చెప్తే కూర్చుంటది.
సారీ చెప్పాలి.
రోజు ఆడుకుంటారు కదా మీరే.
ఓకే. సున్నం తిన్నవా చెన్ను? ఇక్కడ అదే ఉన్నది. కూర్చో.
పట్కారని క్వశ్చన్.
పట్టుకారు అందుకో. ఓకే, పెద్ద గిలాస్ వేయండి, పెద్దమ్మకు వస్తా, వచ్చిన గెస్ట్లకు వేయాలి కదా చాయ్. అదే అది
ఉన్న గ్లాసులలో అడ్జస్ట్ అయ్యి పోయండి, అందరికీ కొంచెం కొంచెం టేస్ట్ చూస్తారు.
ఓకేనా?
ఎవరు పెట్టారు చాయ్ ఇది? అవునా?
సరే, ఇక దాని అయితే
అది వినబడతలేదు కదా. ఫోన్ వినబడతలేదు తెలియదు. ఏదుంటుందా చెల్లి? చాయ్ వద్దంటే.
టీ తాగుతావా చెర్రీ నువ్వు?
కూర్చోడ కూర్చో.
నెక్స్ట్ టైం బోళ్ళ సెట్ కొనుక్కుందాం మనం, ఓకేనా?
ఆగు, ఇగో తీసుకొచ్చాను.
ఇప్పుడు ఇలా అడ్జస్ట్ కాండి.
అన్నీ తీసుకో, నాకు తీసుకో. ఇగో పెద్దమ్మకి ఇపో, పెద్దమ్మకి ఇపో. ఇగో పెద్దమ్మ అని, ఇగో పెద్దమ్మను, పెద్దమ్మను.
ఇదిగో పెద్దమ్మ.
చెన్ను చిన్న పిల్ల కదా, అందరి ఇళ్ళ చిన్న చెల్లె. చెల్లెనే అపురూపంగా అతి గారంగా పెంచాలి పిల్లలు. మీరు ఏం చేయొద్దు, చెల్లెమన్నా అల్లరి చేస్తే నాకు చేయాలి. చెన్ను ఇగో తీసుకో, ఓకేనా?
తాగండి, తాగాలి. వాటర్ తాగాలి మరి.
కాలిందా? కాలుతుంది కొంచెం అయినాక తాగుర్రి. డబ్బులు అటు.
ఏమైతుంది బాబాయ్? అవునారా? ఎప్పుడు వచ్చారు ఇప్పుడు? కాలేజ్కి వెళ్ళిలా? ఓకే అండి, ఓకే, మంచిది, బాయ్.